శ్రీకాకుళం పట్టణంలోని బలగ నాగావళి నదీ తీరాన వెలసిన శ్రీ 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 బాలా త్రిపుర సుందరీదేవి కాలభైరవ పీఠంలో ప్రసిద్ధి చెందిన పవిత్ర క్షేత్రం. ఇక్కడ ప్రతి సంవత్సరం దసరా శరన్నవరాత్రుల సందర్భంగా జరిగే Chandi Homa ప్రత్యేకమైనది, ఆధ్యాత్మిక ప్రాధాన్యం కలిగినది. దేవీ మహత్యంలో పేర్కొన్న దుర్గా సప్తశతిలోని ఏడు వందల శ్లోకాల పఠనం, పవిత్ర ద్రవ్యాలతో చేసే ఆహుతులు కలిసి ఈ హోమం భక్తుల జీవితాల్లో శాంతి, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. అటువంటి ఈ హోమం యొక్క విశేషాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Chandi Homa అనేది దుర్గా సప్తశతిలోని ఏడు వందల శ్లోకాల పఠనం మరియు ఆహుతులతో కూడిన ఒక శక్తివంతమైన యజ్ఞం. ఇందులో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవతలను ప్రధానంగా ఆరాధిస్తారు. ఈ హోమం ద్వారా చెడు శక్తులు, అడ్డంకులు, వ్యాధులు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని నమ్మకం ఉంది. భక్తులు దీన్ని అత్యంత శ్రద్ధలతో పాల్గొనడంతో అమ్మవారి ఆశీస్సులు జీవితంలో సకల విజయాలు కలుగుతాయి. చండీ హోమంలో పసుపు, కుంకుమ, చందనం, కర్పూరం, నెయ్యి వంటి పవిత్ర ద్రవ్యాలను అగ్నికి ఆహుతిగా సమర్పిస్తారు. కొబ్బరి, అరటిపళ్ళు, గుమ్మడి, నిమ్మకాయ, వెలక్కాయ వంటి పండ్లు పూర్ణత్వం, సంపదకు సంకేతాలు. బెల్లం, తేనె, నెయ్యి మాధుర్యం, ఆనందాన్ని సూచిస్తాయి. నవధాన్యాలు, బియ్యం, పప్పులు అన్నపూర్ణ కటాక్షం కోసం వాడుతారు. పాలవృక్షం, వేము, బెల్లం, అశ్వత్థ సమిధులు హోమాగ్ని శుద్ధి చేస్తాయి. పూలు, పవిత్ర జలాలు అమ్మవారిని ప్రసన్నం చేస్తాయి. ఈ ద్రవ్యాల సమర్పణతో వాతావరణం పవిత్రమవుతుంది. భక్తులకు ఆరోగ్యం, ఐశ్వర్యం, శ్రేయస్సు కలుగుతుందని నమ్మకం.
శ్రీ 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 బాలా త్రిపుర కాలభైరవ పీఠంలో ప్రతి సంవత్సరంలాగానే శరన్నవరాత్రులప్పుడు విశేషంగా మహిషాసుర మర్దిని అవతారం రోజు చండీ యాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. అది గురువుగారు సంకల్పం. ప్రతి ఒక్క జీవరాశుల నుంచి మానవ మాత్రుల వరకు కూడా అందరూ సుభిక్షంగా ఉండాలని ఇక్కడ ప్రతి సంవత్సరం చండీ యాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. అంటే మనలో ఉండే దుర్గుణాలను, మనలో ఉండే మహిషి వంటి సద్గుణాలను తొలగించడం కోసమని, అలాగే ఈ యొక్క లోక కళ్యాణార్థమని మన యొక్క సమాజ శ్రేయస్సు లోక కళ్యాణార్థమై ఈ యొక్క చండీ యాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో అమ్మవారు ఒక్కొక్క దేవతామూర్తుల నుంచి ఒక్కొక్క భాగాన్ని ఎంచుకొని వచ్చింది. అంటే మహిషి అవతారంలో అంటే దున్నపోతు లాంటి ఆకారాన్ని కలిగినటువంటి రాక్షసుడు అఘోరమైన తపస్సు చేశాడు బ్రహ్మ కోసం. తను స్త్రీ చేతిలో మరణించకూడదు అనేసి వరాన్ని కోరుకున్నాడు. అంటే స్త్రీ తను ఏమీ చేయలేదు అనే ఒక అపోహలో ఉన్నాడండి. అప్పుడు ఈ బ్రహ్మాది రాక్షసులు కూడా తనని ఓడించలేకపోయారు. మొత్తం ఇంద్రలోకమంతా ఆక్యుపై చేసుకొని తన యొక్క శక్తితో అపారమైన శక్తిని పొంది మొత్తము ఆక్యుపై చేసాడనమాట. అలాంటప్పుడు ఈ బ్రహ్మాది విష్ణు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు తన యొక్క శక్తి నుంచి ఉద్భవించినదే మహిషాసురమర్దిని. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నుంచి శిరస్సు, ఇంద్రాది లోక దేవతల నుంచి వివిధ భాగాలకు అమ్మవారు ఉద్భవించి ఆ యొక్క ఆయుధాలను స్వీకరించి మహిషాసురుణ్ణి మర్దం చేయడం జరిగింది. అందుకే అమ్మవారికి ఆ పేరు అనేది వచ్చింది. కాబట్టి ప్రతి సంవత్సరం శ్రీ శ్రీ బాలా త్రిపుర కాలభైరవ పీఠంలో విశేషంగా ఈ యొక్క చండీ యాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు ఈ యొక్క యాగంలో ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. ఎందుకంటే ఈ యొక్క యాగం అనేది ఇంటి దగ్గర చేసుకోవాలనుకోండి ధనం ఉండాలి, అదేవిధంగా మన యొక్క ప్రాంత సహకారం కూడా ఉండాలి. చాలా మంది పేదవాళ్ళు కూడా ఉంటారు, చేసుకోలేరు. అటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఈ యొక్క చండీ యాగంలో పాల్గొంటే చాలు, సకల సౌఖ్యాలు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి. సర్వేజన లోకా సమస్త.
చండీ హోమంలో పఠించే దుర్గా సప్తశతిలో పదమూడు అధ్యాయాల్లో మొత్తం ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. ఇవి అమ్మవారి పరాక్రమాన్ని, దుర్మార్గపు శక్తులపై చేసిన విజయాలను వివరించేవి. ఈ శ్లోకాల పఠనం శరీరానికి, మనస్సుకు, ఆత్మకు శాంతిని కలిగిస్తుంది. ప్రతి అధ్యయనం ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తుంది. ఉదాహరణకు ఒక అధ్యయనం వ్యాధి నివారణకు, మరొకటి శత్రునాశనానికి, ఇంకోటి సంపద సాధనకు ఉపయోగకరమని నమ్మకం. శ్రీకాకుళం కాలభైరవ పీఠంలో జరిగే చండీ హోమం కేవలం ఒక ఆచారపరమైన హోమం మాత్రమే కాదు. ఇది భక్తుల ఆధ్యాత్మికంగా, సామాజికంగా, కుటుంబ పరంగా ఎన్నో శుభ ఫలాలను అందించే ఒక పవిత్రమైన శక్తి యజ్ఞం. దసరా శరన్నవరాత్రుల సమయంలో జరిగే ఈ చండీ హోమం భక్తులను అమ్మవారిని దివ్య కరుణకు మరింత చేరువ చేస్తుంది.